మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఎప్పుడైతే బాలకృష్ణుడు ఆ రాక్షసి పూతన యొక్క స్తన్యాన్ని రెండు గ్రుక్కలు పీల్చాడో, ఆ రాక్షసి భీకరమైనటువంటి ఆర్తనాదం చేస్తూ తన భయంకరమైనటువంటి ఆకారంతో విశాలమైనటువంటి పర్వతం వలె అలా నేలకూలింది. ఆతరి కుడువగ నడచన్ నూతన ఫుల్లాబ్జలోచనుడు హరి మృత్యుద్యోతన కృతముని సముదయ యాతన పూతన నెరింగి ఆతన లీలన్. నూతన ఫుల్లాబ్జలోచనుడు, అప్పుడే విరిసిన పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి ఆ శ్రీహరి మృత్యుద్యోతన, పసిపిల్లల పాలిట మృత్యువైనటువంటి ఆ పూతనను కృతముని సముదయ యాతన, మునీశ్వరులను ఎన్నో యాతనలకు బాధలకు గురి చేసేటటువంటి ఆ పూతన నెరింగి, ఆ పూతన రాక్షస ప్రవృత్తిని తెలిసిన వాడై ఆ తన లీలన్ తన లీలా విలాసము చేత ఆతరి కుడువగ నడచన్, కుడువగన్ అడచన్, పాలు త్రాగే నెపముతో ఆ పూతనను సంహరించాడు అని ఒక అర్థం. కుడువగ నడచన్, ఆ చనిపోయినటువంటి ఆ కళేబరము పైన పాలు తాగాలనే ఉద్దేశ్యంతో అలా ప్రాకుతూ ఉన్నాడు ఆ స్తనముల వైపు అని మరొక అర్థం. మహాకవుల యొక్క రచనల్లో విభిన్న అర్థాలు స్ఫురించటం అనేది అసాధారణమేమీ కాదు. విషధరరిపు గమనునికిని విషగళ సఖునికిని విమల విషశయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచచను విషము గొనుట విషమే తలపన్. చూడండి ఒకసారి ఈ పద్యంలో విష అనేటటువంటి ఆ అక్షరాల్ని మహాకవి వాడుకున్నటువంటి విధానం. విష అనే దానికి ఇక్కడ అర్థం విషం అంటే ఒకటి సాధారణ అర్థం విషము గరళము, మరొక విశేషమైన అర్థం నీరు. ఈ రెండు అర్థాలను ఉపయోగించుకొని మహాకవి రాసినటువంటి పద్యం. విషధర రిపు గమనునికిని, విషధర విషాన్ని ధరించినటువంటివి పాములు, రిపు పాములకు శత్రువు, నాగులకు శత్రువు గరుత్మంతుడు, గమనునికిని ఆ గరుత్మంతుడిని గరుత్మంతుడిపై గమించేవాడు, ప్రయాణించేవాడు, ఆ గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్నవాడైనటువంటి ఆ శ్రీహరికి విషగళ సఖునికిని, విషము కంఠము ఎందు ధరించినటువంటి ఆ పరమశివుడు, పరమశివుడి స్నేహితునికి విమల విషశయనునికిన్. ఇక్కడ విషాన్ని విషము అని అర్థంగా తీసుకున్నట్టయితే విమల విషశయనునికిన్, ఆ ఆదిశేషువును ఆదిశేషువు పైన పవళించిన వాడు శేషశాయి అని అర్థం తీసుకోవచ్చు. అలా కాకుండా విషము అంటే నీరు అర్థం తీసుకున్నట్టయితే ప్రళయకాలంలో ఆ జలాలపైన శ్రీ మహావిష్ణువు మర్రి ఆకుపై ఒక చిన్న పిల్లవాడుగా తన కాలి బొటనవేలు నోట్లో ఉంచుకున్నటువంటి ఆ రూపం వటపత్రశాయి. ఆ వటపత్రశాయినైనా శేషశాయినైనా మనం ఈ అర్థాన్ని విమల విషశయనునికిన్ విషభవ భవజనకునికిని. విష భవ, ఇక్కడ విషం అంటే నీరు, నీటి నుంచి జనించినది పద్మము. పద్మభవ, పద్మము నుంచి జనించిన వాడు బ్రహ్మ. బ్రహ్మజనకునికిన్, బ్రహ్మ యొక్క తండ్రికి. ఆ పద్మము విష్ణువు యొక్క నాభి నుంచే వచ్చింది కాబట్టి బ్రహ్మ విష్ణువుకు పుత్రుడు. కాబట్టి బ్రహ్మ యొక్క తండ్రి అయినటువంటి ఆ విష్ణువుకు విషకుచెచను విషముగొనుట విషమే తలపన్. విషపు చన్నులు కలిగినటువంటి ఆ పూతన ఆ విషాన్ని లాగేయటం అదేం పెద్ద కష్టమైన విషయమా? అదేమన్నా పెద్ద కష్టమైన పనా ఆ బాలకృష్ణుడికి? అంతనా గోపగోపీజనంబులు తెలిసి రోహిణీ యశోదలంగూడుకొని బెగ్గడిలక దగ్గరి. ఈ విధంగా ఎప్పుడైతే ఆ పూతన భీకరమైన ఆర్తనాదం చేసిందో అక్కడున్నటువంటి ఆ గోపకులు గోపికలంతా కూడా మూర్ఛనొందారు, స్పృహ కోల్పోయారు. అలా కొద్దిసేపు అయిన తర్వాత వారు స్పృహలోకి వచ్చి రోహిణీ యశోదల దగ్గరకు ఆ బెదురు తగ్గి ఆ భయము తగ్గి వారి వద్దకు చేరారు. నేలంగూలిన దాని పెన్నురముపై నిర్భీతి క్రీడింపన్ ఓ బాలా రమ్మని మోపు చేర్చుకొని సంస్పర్శించి ఊరార్చుచున్ గోలాంగూలము ద్రిప్పి గోవు రజమున్ గోమూత్రముంజల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరా పన్రెండు నామంబులన్.
నేలంగూలిన దాని పెన్నురముపై, ఆ నేలపై పడినటువంటి ఆ రక్కసి పూతన యొక్క వక్షస్థలముపై నిర్భీతిం క్రీడింప, ఏ విధమైనటువంటి భయము లేకుండా ఆ బాలకృష్ణుడు అలా ఆడుకుంటూ ఉన్నాడు వక్షస్థలంపై. అదొక ఆటస్థలం మాదిరిగా ఉంది బాలకృష్ణుడికి. ఓ బాలా రమ్మని మూపు చేర్చుకొని ఈ గోపికలు ఎప్పుడైతే బాలకృష్ణుడు ఏమయ్యాడో ఒకసారి చూశారు. ఆ రాక్షసి శరీరం అంతా చాలా పెద్ద శరీరం, బాలకృష్ణుడు కనిపించలేదు. పూతన ఏం చేసింది? బిడ్డను అలాగే పట్టుకునే పడిపోయింది. కాబట్టి ఆ వక్షస్థలం పైన ఉన్నాడు, పూతన వక్షస్థలం పైన బాలకృష్ణుడు. ఆ గోపికలు బాలకృష్ణుని వెదకి దగ్గరికెళ్ళి ఓ బాలా రమ్మని, అయ్యో నాయనా ఎంత పని జరిగింది, ఆ రాక్షసి బారి నుంచి ఎలాగో తప్పించుకున్నావా, రా రా అంటూ మూపు చేర్చుకొని సంస్పర్శించి ఊరార్చుచున్. వెంటనే దగ్గరకు తీసుకొని భుజాలపైకి ఎత్తుకొని అతన్ని నిమురుతూ, బాలకృష్ణుడి శరీరము నిమురుతూ లాలిస్తూ ఊరడిస్తూ గోలాంగూలము ద్రిప్పి, అంత పెద్ద విపత్తు నుంచి బయటపడినటువంటి ఆ బాలకృష్ణుణ్ణి దోషపరిహారార్థం పవిత్రమైనటువంటి ఆవు తోకతో దిగదుడిచి దిష్టి తీసి గోవు రజమున్ గోమూత్రమున్ జల్లి, గోవు రజమున్ గోధూళి, ఆ ఆవు పాదాల కింది మట్టి, గోమూత్రం పంచితము బాలకృష్ణుడిపై చల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరాపన్ రెండు నామంబులన్. గోమయం ఆవు పేడ, ఆవు పేడని బాలకృష్ణుడి యొక్క పన్నెండు అవయవాలలో ఆ శ్రీహరి యొక్క పన్నెండు నామాలు స్మరిస్తూ పూశారట. ఆ శ్రీహరికి పన్నెండు కాకుండా ఇరవై నాలుగు నామాలు, చతుర్వింశతి నామాలు అని ఉన్నాయి. ఒక్కసారి మనం ఆ నామాలను తలుచుకోవడం కూడా పరమ పుణ్యప్రదమే. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీకృష్ణ.
ఈ చతుర్వింశతి నామాలలో పన్నెండు నామాలని వారు స్మరిస్తూ బాలకృష్ణుడి యొక్క పన్నెండు అవయవాలు నుదురు, మెడ, వక్షస్థలము, నాభి, భుజాలు, మోచేతుల కీళ్ళు, మణికట్లు, మోకాళ్ళు, ఇలా పన్నెండు అవయవాలలో పేడను పూస్తూ ఆ భగవంతుడి నామమే రక్షగా భావిస్తూ ఆ శ్రీకృష్ణునికి ఊరడింపు లాలింపులు చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.